హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అప్పటికప్పుడు తయారు చేసుకునే ఎండు కొబ్బరి పొడితోటి లడ్డూని చూపిస్తున్నానండి. ఈ లడ్డూని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంకా ఫెస్టివల్స్ టైంలోనూ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా ఎండు కొబ్బరి పొడితోటి లడ్డూని తయారు చేయడానికి స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని రెండు కప్పుల ఫుల్ ఫ్యాట్ ఉన్న పాలని తీసుకోవాలి. ఇప్పుడు విస్కర్ తోటి కానీ గరిటెతోటి కానీ కలుపుతూ పాలని ఒక పొంగు వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా చుట్టూ అంచులకి ఉన్న పాల తొరకలన్నింటినీ కలుపుతూ ఉన్నట్లయితే ఎక్కువగా డ్రై అయిపోకుండా ఉంటుందండి. పాలు ఇలా పొంగు వస్తుండగా ఒక స్పూను మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. మిల్క్ పౌడరు ఎటువంటి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక కప్పు పంచదార పొడిని కానీ లేదంటే మీకు బెల్లం ఇష్టమైతే బెల్లం అయినా ఒక కప్పు వరకు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పంచదార అంతా బాగా కరిగే విధంగా కలుపుకున్న తర్వాత రెండు కప్పుల ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడిని ఏమీ ఫ్రై చేయనవసరం లేదండి. ఇప్పుడు ఇలా ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి హెల్త్కి చాలా మంచిదండి. మనం కూరలు కానీ ఫ్రైస్ కానీ రసం కానీ తయారు చేసుకుంటున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసే ముందు ఈ పొడి జల్లుకున్నట్లయితే కూర అయినా ఫ్రై అయినా రసమైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక కంచంలోకి తీసుకుని గోరువెచ్చగా ఉండగానే మనం నచ్చిన సైజులో లడ్డూలుగా చుట్టుకుని కొద్దిగా ఎండు కొబ్బరి పొడితోటి ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా పైన అద్దుకున్నట్లయితే తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. పైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తోటి ఇంకా సాఫ్రాన్ తోటి గార్నిష్ చేసుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సులభంగా పదే పది నిమిషాల్లో ఎండు కొబ్బరి పొడితోటి లడ్డూని చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో మరిన్ని ప్రసాదం రెసిపీస్, స్వీట్ రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.